డిసెంబర్ 2, 2025 జాతకం. డబ్బు మరియు ప్రేమ మీ ఆటను పాడుచేస్తాయి. మీ రోజు ఎలా ఉంటుంది? ఈ రోజు జాతకం తెలుసుకోండి. ఈ రోజు వీడియో మేషం నుండి మీనం వరకు ఉన్నవారికి ప్రేమ, సంపద, ఆరోగ్యం, కెరీర్, ప్రేమ నివారణలు, అదృష్ట సంఖ్యలు, శృంగారం మరియు వివాహ జీవితం గురించి చర్చిస్తుంది. ఈ రోజు జాతకం డిసెంబర్ 2, 2025. హిందూమతంలో పంచాంగం మరియు గ్రహ నక్షత్రరాశులను నమ్మేవారు కూడా జాతకాలపై చాలా ఆసక్తిగా ఉంటారు. ఈ రోజు జాతకం ఎలా ఉంటుందో వారు తెలుసుకోవాలనుకుంటున్నారు. రోజువారీ జాతకం ప్రతిరోజు జరిగే సంఘటనలను ప్రతిబింబిస్తుంది. ఈ రోజు ఏ రాసులవారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మరియు ఏ రాసులకు చాలా ప్రత్యేకమైన రోజు ఉంటుంది. ఈ రోజు జాతకం గ్రహాల సంచారాలపై ఆధారపడి ఉంటుంది. దీని ఆధారంగా వ్యక్తి ఆరోగ్యం, వైవాహిక జీవితం మరియు ప్రేమ, సంపద మరియు శ్రేయస్సు, కుటుంబం, వ్యాపారం మరియు ఉద్యోగం గురించి సమాచారం అందించబడుతుంది. రేపు డిసెంబర్ 2, 2025 మంగళవారం, మార్గశీర్ష శుక్లపక్ష ద్వాదశి, చంద్రుడు మీనంలో సంచరిస్తాడు. డిసెంబర్ 2, 2025న 12 రాసులవారికి సంబంధించిన రేపటి అంచనాలను రోజువారీ జాతకం ద్వారా తెలుసుకోండి. మీ రాశిచక్రం మీ రోజు గురించి ఏమి చెబుతుందో తెలుసుకోండి. మేషరాశి, ఆదాయం మరియు ఖర్చులు స్థిరంగా ఉంటాయి. వ్యాపార పరిస్థితులు తగ్గుతాయి. శత్రువుల భయం, ఆందోళన మరియు పిల్లల బాధ వృధా ఖర్చులకు దారితీస్తాయి. తోబుట్టువుల నుండి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా బలహీనంగా ఉంటుంది. పని పరిమిత స్థాయిలో మాత్రమే సాధించబడుతుంది. ప్రస్తుతానికి మీరు హామీలతో సంతృప్తి చెందాలి. వృషభం, సౌలభ్యం మరియు సమన్వయం పనిలో పురోగతికి దారితీస్తుంది. సయోధ్య ద్వారా పనిని సాధించే ప్రయత్నాలు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ పనిలో సౌలభ్యం కనుగొనడం పురోగతికి దారితీస్తుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. ప్రయాణం దీర్ఘకాలిక ఫలితాలను ఇస్తుంది. మీరు మీ పనిలో అడ్డంకులను అధిగమిస్తారు. మిథునం, కొత్త బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. మీ పనిలో సౌలభ్యం కనుగొనడం పురోగతికి దారితీస్తుంది.
ప్రయాణం ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. సయోధ్య ద్వారా పనిని సాధించే ప్రయత్నాలు ప్రయోజనకరంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు మీకు మద్దతు ఇస్తూనే ఉంటారు. అతిథులు వస్తారు. కర్కాటక రాశి. బేరసారాల ద్వారా పనిలో చేసే ప్రయత్నాలు మంచివి కావు. ప్రభుత్వ పని ప్రయోజనాలను తెస్తుంది. పూర్వీకుల ఆస్తి ప్రయోజనం చేకూరుస్తుంది. మీ నైతిక సరిహద్దుల్లో ఉండండి. మీరు గతంలో చేసిన తప్పులకు చింతిస్తారు. వైవాహిక జీవితం ఆహ్లాదకరంగా ఉంటుంది. క్రమంగా లాభానికి మార్గం సుగమమవుతుంది. సరైన సమయం కోసం వేచి ఉండండి. అతిథులు వస్తారు. విద్యార్థులు ప్రయోజనం పొందుతారు. సింహం. మంచి ఆదాయ అవకాశాలు ఏర్పడతాయి. మీ పిల్లలు పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. మీరు మీ భార్య మరియు పిల్లల నుండి మద్దతు పొందుతారు. మీరు పాత స్నేహితుడిని కలుస్తారు. విచక్షణతో వ్యవహరించండి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. తోబుట్టువుల మధ్య ప్రేమ పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కోరుకున్న పనులు విజయవంతమవుతాయి. మీరు కోరుకున్న గమ్యస్థానానికి ప్రయాణించే అవకాశాలు ఉన్నాయి. కన్యా. గౌరకం ముందుకు మేల్కొంటుంది అనే సామెత నిజమవుతుంది. అతిథులు వస్తారు. కుటుంబ మద్దతు మరియు సమన్వయం పనిని సులభతరం చేస్తుంది. ఇతరుల సహాయంతో మీ పని పూర్తవుతుంది. వ్యాపారంలో కొత్త సమన్వయం మరియు సహకారాన్ని పెంపొందించుకోండి. తీయగా మాట్లాడే వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. తుల. మీ జీవిత భాగస్వామి లేదా స్నేహితులతో కలిసి పనిచేయడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ముందుగా అనుకున్న కార్యక్రమాలు సులభంగా పూర్తవుతాయి. ప్రమాదాలను నివారించడం తెలివైన పని. బేరసారాల ద్వారా పనులు చేయడానికి ప్రయత్నించడం మంచిది కాదు. ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేయడం ఉత్తమం. వృశ్చిక రాశి. లాభాలలో ఊహించని పెరుగుదల ఖచ్చితంగా ఉంటుంది. కానీ ప్రతికూల వైఖరిని నివారించండి. ఆశ మరియు ఉత్సాహం మీ కార్యకలాపాలను పెంచుతాయి. ఆరోగ్యం మితంగా ఉంటుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. ఆదాయం మరియు ఖర్చులు సమానంగా ఉంటాయి. వ్యాపారం మరియు వృత్తిపై శ్రద్ధ విజయాన్ని తెస్తుంది. మీరు ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ధనుస్సు రాశి.
ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి సలహా ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారం మరియు ఉద్యోగ పరిస్థితులు బాగుంటాయి. శుభ కార్యకలాపాలు ప్రయోజనకరమైన ఫలితాలను ఇస్తాయి. చాలా పని ఉంటుంది. వృత్తిపరమైన శ్రేయస్సు కూడా సంభవిస్తుంది మరియు ఆనందం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి మేల్కొంటుంది. మకరం. పని ఒత్తిళ్లు మీ సౌకర్యాన్ని మరియు విశ్రాంతిని ప్రభావితం చేస్తాయి. ప్రియమైన వారిని కలిసే అవకాశం మీకు లభిస్తుంది. ఆలస్యమైన పనులు పూర్తవుతాయి. మానసిక మరియు శారీరక అలసట తలెత్తుతుంది. మీకు ప్రముఖుల నుండి సానుభూతి లభిస్తుంది. ప్రయాణం ఫలవంతమైన ఫలితాలను ఇస్తుంది. ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. కుంభం. జాగ్రత్తగా పనిచేయండి. పరిమిత పని మాత్రమే నెరవేరుతుంది. ప్రస్తుతానికి వ్యాపార ప్రయాణాన్ని వాయిదా వేయండి. ఆదాయం మరియు ఖర్చు స్థిరంగా ఉంటాయి. శ్రేయోభిలాషులుగా పరిగణించబడేవారు మీ వెనుక మీకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్యం కూడా బలహీనంగా ఉంటుంది. కొన్ని ఆర్థిక అడ్డంకులు తలెత్తవచ్చు. మీనం. ప్రభుత్వ పనుల నుండి ప్రయోజనాలు. పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు. ప్రస్తుతానికి వ్యాపార ప్రయాణాన్ని వాయిదా వేయండి. విద్యా పనులు సులభంగా పూర్తవుతాయి. వ్యాపారం మరియు వృత్తిపై దృష్టి పెట్టడం వల్ల విజయం లభిస్తుంది. మీరు శ్రమతో కూడిన పనులలో విజయం సాధిస్తారు. కొన్ని ముఖ్యమైన పనులను సాధించడానికి తొందరపడతారు. మీ కోరికలు నెరవేరే అవకాశముంది. కాబట్టి నేటి వీడియో కోసం అంతే. జ్యోతిషశాస్త్రం, రోజువారీ పంచాంగం, జాతకాలు, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి మరిన్ని ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. ధన్యవాదాలు.